సుమారు 3 ఏళ్ల తర్వాత ప్రధాని మోడీ ఏపీ నడిబొడ్డున అడుగు పెట్టబోతున్నారు. రాజకీయ పార్టీల తీవ్ర నిరసనలు, నినాదాల మధ్య బహిరంగ సభకు వస్తున్నారు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ మోడీ పర్యటనపై రాష్ట్ర bjp ప్రత్యేక దృష్టి సారించింది. గుంటూరు సభతో పాటు పలు ప్రాజెక్టులను కూడా ప్రారంభించనున్న ప్రధాని టూర్కు ఏర్పాట్లు పూర్తి చేసింది.
ప్రధాని Narendra Modi ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్నారు. సుమారు 2 గంటల మేర రాష్ట్రంలో పర్యటించనున్న మోడీ పలు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. ఉదయం 10:45 గన్నవరం ఎయిర్పోర్టుకు వస్తారు. అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో 11:05 గుంటూరుకు చేరుకుంటారు. 11:15 గుంటూరు బైపాస్లోని ఏటుకూరుకు చేరుకుంటారు. 11:20 ప్రాజెక్టులపై స్వల్పంగా ప్రసంగిస్తారు. ఆ తర్వాత 11:20 నుంచి 11:25 వరకు కృష్ణపట్నంలో నిర్మించనున్న బీపీసీఎల్ కోస్టల్ టెర్మినల్కు శంకుస్థాపన చేయనున్నారు. తర్వాత విశాఖపట్నంలోని ఓఎన్జీసీ వశిష్ఠ S1 development ప్రాజెక్టులు ఈఏఓ, ఎస్పీఆర్ ఫెసిలిటీ జాతికి అంకితం చేస్తారు. ఆ తర్వాత 11:25 గుంటూరుకు పయనమవుతారు. 11:30 నుంచి 12:15 వరకు బహిరంగ సభలో ప్రధాని ప్రసంగిస్తారు. మధ్యాహ్నం 12:50 గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుని ఢిల్లీకి పయనమవుతారు. bjp రాష్ట్ర అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ సొంతగడ్డ గుంటూరులో మోడీ పర్యటనకు వస్తున్న నేపథ్యంలో పెద్ద సంఖ్యలో జనసమీకరణకు శ్రమిస్తున్నారు. ఈ సభ ద్వారా ఏపీ అభివృద్ధికి కేంద్రం చేసిన సాయం గురించి ప్రధాని వివరిస్తారని రాష్ట్ర అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ చెప్పారు. అధికారంలో ఉన్న టీడీపీ సర్కారు మోడీ సభను అడ్డుకునేందుకు కుట్రలు చేస్తోందని bjp సీనియర్ నేత విష్ణువర్ధన్ రెడ్డి ఆరోపించారు. ముఖ్యమంత్రి కార్యాలయం నేరుగా రంగంలోకి దిగి సభకు వాహనాలు రాకుండా అడ్డుకుంటోందని ఆరోపించారు.
సత్యమేవ జయతే పేరుతో భారతీయ జనతా పార్టీ భారత ప్రధానమంత్రి Narendra Modi గారు గుంటూరుకు రావడం జరుగుతుంది. భారత ప్రజలు మెచ్చినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు భారతరత్న వాజ్పేయి గారి నామకరణంతో ఈ సభా ప్రాంగణాన్ని తీర్చిదిద్దడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య విలువలు ఈరోజు నమ్మినటువంటి ఒక పార్టీగా తెలుగుదేశం పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్తారని గుర్తు చేస్తున్నా. ఒక పిరికిపంద చర్యకు ముఖ్యమంత్రి తెరలేశాడు. 2 నెలల తర్వాత ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండడం తెలిసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడుతున్నారంటే భయంతో వణికిపోయేటువంటి పరిస్థితి ఉంది. స్వయాన ముఖ్యమంత్రి కార్యాలయమే ఎందుకు దుర్మార్గాలకు ఒరిగడుతుంది అనేటువంటి విషయాన్ని నేను ఇక్కడ గుర్తు చేస్తున్నా. చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలు కానీ, వెన్నుపోటు కుట్ర రాజకీయాలు కానీ ప్రజలు వివరించడం జరుగుతుంది. ఆ భయంతోనే తెలుగుదేశం పార్టీ ఈ రకమైనటువంటి దుర్మార్గాలకు తెరలేపిందని చెప్పి నేను గుర్తు చేస్తున్నా.
మొత్తానికి మోడీ టూర్ ఏపీలో కాకపుట్టిస్తోంది. ప్రధాని పర్యటనపై ఉత్కంఠను పెంచింది.
సభ కోసం bjp శ్రేణులు అన్ని ఏర్పాట్లు చేశాయి. ఇక సభ ప్రాంగణం నుంచి వివరాలు అందించేందుకు నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. నరసింహారావు,
ప్రస్తుతం గుంటూరులోనే ఏటుకూరు రోడ్లో bjp భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. ఈ సభకు భారత్ ప్రధాని Narendra Modi మొట్టమొదటిసారిగా గుంటూరు పర్యటనకు రానున్నారు. అంతేకాకుండా కూడా ఈ సభను విజయవంతం చేసేందుకు AP BJP రాష్ట్ర అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ కూడా స్వయంగా గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి. అంతేకాకుండా కూడా ఆయన ఈ సభను విజయవంతం చేసి ఆయన అధ్యక్ష పదవి చేపట్టాక కూడా మొదటిసారిగా ప్రధానమంత్రి వస్తున్న నేపథ్యంలోనే భారీ ఎత్తున కూడా బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఏదైతే ఉందో ప్రధానమంత్రి Narendra Modi ఎక్కడి నుంచి అయితే ప్రసంగం చేయనున్నారో ఆ సభని ఇప్పటికే ఆ వేదికని పోలీసులు తమ ఆధీనంలోకి తీసేసుకున్నారు. డాగ్ స్క్వాడ్ బృందాలు, బాంబు స్క్వాడ్ బృందాలు కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. మనం ప్రత్యక్షం కూడా విజువల్స్ లో చూడొచ్చు. ఇప్పటికే ఎస్బీజీ బృందాలు ఈ సభా ప్రాంగణాన్ని మొత్తం కూడా వారి ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా Narendra Modi కి వ్యతిరేకంగా నిరసనలు, ఆందోళనలు చేస్తున్న నేపథ్యంలోనే ఈ సభా ప్రాంగణానికి వచ్చే ప్రతి bjp శ్రేణులు కానీ రాష్ట్ర ప్రజలు కానీ వచ్చే ఎవరైతే ఉన్నారో ప్రతి ప్రతినిధిని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే సభా ప్రాంగణంలోకి అలౌట్ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసులు భారీగా భద్రత ఏర్పాటు చేశారు. ప్రస్తుతం 1700 మంది పోలీసులు, 10 మంది ఐపీఎస్ అధికారులు పర్యవేక్షణలోనే ఇక్కడ భద్రత ఏర్పాటు చేసినట్టు మనం చెప్పొచ్చు. గ్యాలరీ కూడా ఇక్కడ భారీగా కూడా చైర్స్ పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేశారు. ఎవరికి కూడా అసౌకర్యానికి గురవకుండా భారీగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మహిళలకు ప్రత్యేకంగా గ్యాలరీలు, అంతేకాకుండా వృద్ధులు వచ్చే వరకు వారికి ప్రత్యేకంగా గ్యాలరీలు, ప్రత్యేకంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా మనం చేసినట్టు మనం చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా కూడా మనం చూసుకుంటే ఇప్పటికే Narendra Modi ఆంధ్రప్రదేశ్ కు తీవ్ర అన్యాయం చేశారని చెప్పేసి టీడీపీ, కాంగ్రెస్, వామపక్ష పార్టీలు కూడా పెద్ద ఎత్తున కూడా ఆరోపణలు చేస్తున్న విషయం మనం చూసాము. అనేక రకాల రూపంలో నిరసనలు చేస్తున్నారు. మోడీ గో బ్యాక్ అంటూ నిరసనలు చేస్తున్న నేపథ్యంలోనే ఈ సభా ప్రాంగణానికి వచ్చి ఎవరైనా నిరసన కానీ ఆందోళన చేసే అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే ఇంటెలిజెన్సీ, ఎస్బీ స్పెషల్ బ్రాంచ్, నిఘా వర్గాలు ప్రత్యేకంగా కూడా దృష్టి పెట్టినట్టు మనం చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఎవరైతే ఉన్నారో ఈ వచ్చే వారిని క్షుణ్ణంగా పరిశీలించాల్సిన లోపలికి అలౌట్ చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అంతేకాకుండా కూడా ఇక రాజకీయంగా మనం చూస్తే కూడా Narendra Modi ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పటి వరకు ఏమిచ్చాము, ఏమి ఇవ్వబోతున్నాము కూడా ఈ ప్రసంగం నుంచి, ఇక్కడ ఈ వేదిక నుంచి కూడా ఆయన ప్రసంగం చేయనట్టు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రధానంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టార్గెట్ గానే ఈ రోజు ప్రసంగం కూడా ఉండొచ్చు అని చెప్పి తెలుస్తుంది. గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకోనున్నటువంటి ప్రధాని అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ఇక్కడ సభా ప్రాంగణానికి చేరుకోనున్నారు. 11:20 నిమిషాలకి ఇక్కడ చేరుకోనున్నటువంటి ప్రధాని ఇక్కడ ఏదైతే ఉందో ప్రజా చైతన్య సభ, అంతేకాకుండా కూడా సత్యమేవ జయతి అనే నామకరణం కూడా ఈ సభకి నామకరణం చేయడం జరిగింది. ఇక సభా ప్రాంగణానికి ఎవరైతే ఉన్నారో అటల్ బిహారీ వాజ్పేయి ఆయన పేరు మేము కూడా నామకరణం చేయడం జరిగింది. మొత్తంగా మనం చూస్తే మాత్రం ఈరోజు bjp సభకు bjp శ్రేణులు సర్వం సిద్ధం చేశారు. అంతేకాకుండా కూడా ఈ మొట్టమొదటిసారిగా Narendra Modi ఏపీ పర్యటనకు వస్తున్న నేపథ్యంలోనే ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి bjp నేతలు కానీ, అంతేకాకుండా ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ కూడా ఒక ప్రతిష్టాత్మక పుష్టేజీగా కూడా దీన్ని తీసుకున్నట్టు మనం చెప్పుకోవచ్చు. కానీ టీడీపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వామపక్ష నేతలు మాత్రం బీజేపీకి వ్యతిరేకంగా ఆందోళనలు నిరసనలు చేయాలి, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఇచ్చిన మాట తప్పారు, పోలవరం నిధులు లేవు, అంతేకాకుండా కడప ఉక్కు పరిశ్రమ లేదు, రైల్వే జోన్ లేదు, వీటన్నిటిని కూడా ఇవ్వకుండా మోసం చేసి తమ రాష్ట్రం ఎలా ఉండిందో అంతేకాకుండా పుండు మీద కారం చల్లే విధంగా ఈ రోజు Narendra Modi పర్యటన ఉందని చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటన చేసిన విషయం కూడా మనం చూసాం. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వానికి వైఖరికి వ్యతిరేకంగా ఈ నెల 11న చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీలో దీక్ష చేసిన విషయం కూడా మనం చూసాం. మొత్తంగా మనం చూస్తే మాత్రం రాష్ట్రంలో bjp వర్సెస్ టీడీపీ మధ్య రగులుతున్నటువంటి ఈ రాజకీయ రగడలో ఈరోజు bjp తలపెడుతున్నటువంటి సభ కూడా ఒక ఆసక్తికరంగా మారినట్టు మనం చెప్పుకోవచ్చు. bjp తలపెడుతున్నటువంటి సభకు భారీగా కూడా శ్రేణుల్ని, ప్రతినిధులను కానీ ఇక్కడికి పంపించేందుకు, ఇక్కడ తరలించేందుకు కూడా bjp నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే సభా ప్రాంగణంకి మొత్తం సర్వం సిద్ధం. ఈ మొత్తం సభా ప్రాంగణం కూడా కాషాయమయం కూడా మనం చేసినట్టు మనం చూడొచ్చు. పెద్ద పెద్ద హోర్డింగ్స్ కానీ, అంతేకాకుండా ప్రధాని Narendra Modi కానీ, జాతీయ నేతలు ప్రత్యేకంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తాం కానీ, అయితే మొత్తంగా మనం చూస్తే మాత్రం ఈ రోజు bjp తలపెడుతున్నటువంటి ఈ సభకు విజయవంతం చేసి తీరుతాము. టీడీపీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, కాంగ్రెస్ పార్టీలు ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎవరు ఎన్ని విధాలుగా కూడా ఈ సభను విజయవంతం చేయకుండా కూడా ప్రయత్నాలు చేసినా కూడా మేము మాత్రం సభను విజయవంతం చేసి తీరుతామని చెప్పేసి bjp నేతలు మాత్రం చెప్తున్నారు. జ్యోత్స్న.
రైట్.